నమస్కారం, BRK Bhakti ఛానల్కి స్వాగతం. నేను బ్రహ్మిణి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani Mahabhagal Aghora Tantri గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ముందుగా చెప్పండి, ప్రపంచంలో ఎక్కడా లేని ఆలయం మీరు స్థాపించినట్లుగా తెలిసింది. అది ఎక్కడ స్థాపించారు, స్థాపించడానికి గల కారణాలు ఏంటి, వాటి విశిష్టత ఒకసారి తెలియచేయండి గురుగారు.
సంతోషంగమ్మా. వాస్తవానికి ఏంటి అని అంటే, నేను కట్టించినటువంటి ఆలయం శ్రీ మాతంగి రాజశ్యామల సహిత శ్రీనాగ అమృతలింగేశ్వర పంచాయతన ఆలయము. చాలామంది రాజశ్యామల అనే పేరైతే విన్నారు, కానీ ఆ అమ్మవారు ఎలా ఉంటుంది జస్ట్ మనం ఫోటోలో చూసిందే కానీ ప్రత్యక్షంగా చూసింది అనేది విగ్రహ రూపంలో లేదు.
అవును అవును.
ఎంతోమంది ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయవేత్తలే కానివ్వండి, లేకపోతే ఇంకా ఎవరైనా ధనపరంగా నష్టపోయినటువంటి వారు, బిజినెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సకల అనుకూలంగా ఇచ్చే దేవతనే రాజశ్యామలాదేవి. ఈ రాజశ్యామలాదేవి అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో వారికి సకల యోగ్యత లభిస్తుంది అనేటువంటిది మనకు శాస్త్రంలోనే ఉంది. పైగా ఈ అమ్మవారు దశమహావిద్యల్లో ఒకటి.
అలాగే.
ఈ దశమహావిద్యలు ఎవరైతే ఆచరిస్తారో సకల భోగ భాగ్య లక్ష్మీ అనుగ్రహాలతో, ముఖ్యంగా నీచ చండాల ప్రయోగ దోషాలు ఏవైతే ఉన్నాయో అట్టి దోషాలను నివారణ చేసేదే రాజశ్యామలాదేవి. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది వశీకరణ కోసం వస్తూ ఉంటారు. అట్టి వశీకరణాన్ని కూడా చేసేది శ్యామలాదేవి. ఒక రాజకీయవేత్త ఉన్నాడు, తను కౌన్సిలర్ దగ్గర నుంచి సీఎం వరకు కావాలి అని అంటే ఆరాధించాల్సింది, హవనాన్ని చేయాల్సింది రాజశ్యామలాదేవి. ఇదఃపూర్వంలో దీనికి రాజమాతంగి రాజాధికారం కోసం చేసేటువంటి హవనము అనేటువంటి పేరుంది. మీరు ఇదఃపూర్వంలో విన్నారో వినలేదో, వైఎస్ జగన్ గారు తర్వాత మన కేసీఆర్ గారు ఈ యాగాన్ని ఆచరించారు.
అవును గురుగారు.
యాగాన్ని ఆచరిస్తున్నారు, వాళ్ళు విజయవంతంగా సాధిస్తున్నారు. కానీ అమ్మవారి దర్శనం కోసం ఎక్కడికి వెళ్ళినా లేరు.
అలాగే, ఎక్కడ లేదు.
కామాఖ్యలో మాత్రం అమ్మవారి ఉత్సవ విగ్రహాలు అలా మామూలు విగ్రహాలు ప్రతిష్ఠ చేసినవి ఉన్నాయి. ఇక ఇప్పుడు ఏంటంటే కొంతమంది సొంతంగా వేరే ఆలయాలు పురాతన నుంచి అంటే గత 10-20 సంవత్సరాల కింద కట్టించుకున్న రాజరాజేశ్వరి ఆలయాన్ని కూడా రాజశ్యామల ఆలయాలు చేసేసారు. వాళ్ళ మధ్యలో పేరు మార్చేస్తున్నారు. ఇక ఇవన్నీ చూసి కాస్తంత బాధ అనిపించింది. తర్వాత 2020లో మనకి ఎప్పుడైతే కరోనా వచ్చిందో, కరోనాలో ఎంతోమంది యతీశ్వరులు, ఎంతోమంది ఉన్నారు యతీశ్వరులు. మా బ్రాహ్మణుల్లో ధనవంతులు కూడా చాలామంది ఉన్నారు.
అలాగే.
ఒకరికి సహాయం చేసేటువంటి వారు ఎవరూ దొరకల.
ఎంతసేపు నా పొట్ట నిండితే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విషయంలో నేను ఏం చేశానంటే నాకున్నటువంటి కొన్ని ఆస్తులను అమ్మేసి ఒక 40,000 కుటుంబాల వరకు నా కుటుంబం, అంటే ఒక చేతితో చేసిన సహాయము ఎడమ చేతికి తెలవకూడదు అని అంటారు.
అవును.
అదేవిధంగా నేను చేస్తున్నట్టుగా తెలవకుండా ఒక 40,000 కుటుంబాలకు నా వంతుగా నేను చేసిన సహాయాలు ఉన్నాయి.
అలాగే.
నా ఆలయం అంటే మొదలుగా అది చేసిన తర్వాత నేను అనుకున్నా, ఇదేదో వట్టిగా నేను చేసే బదులు నాకంటూ ఒక సంస్థను ఏర్పాటు చేసుకుందాం. శ్రీ మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ అనేది పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఆ ట్రస్ట్ ద్వారా అందరికీ సహాయం చేయడం మొదలుపెట్టాను. తర్వాత ఈ ట్రస్ట్ స్థాపించక ముందుకు నేను సుమారు ఒక 20-30 ఆలయాల్లో పూజలు చేసేది. ఎందుకు అనంటే ఎక్కడైతే జనాలు ఆకర్షితులు కాకుండా ఉంటారంటే దేవాలయానికి రాకుండా ఉన్నటువంటి శిథిలావస్థలో ఉండే దేవాలయాలు ఉంటాయి కదా, వాటిల్లో వెళ్ళేసేసి దానికో సంపూర్ణ శక్తి వేసి అక్కడికి జనాకర్షణ వేసి వచ్చేటివాడిని.
అవును. అలాగే.
ఒక 6 మాసాలు ఆ దేవాలయంలో చేసి బయటకు వచ్చేది. అయితే ఆ వ్యవస్థలో ఒక భగవంతుని దర్శనానికి వెళ్ళాలి అని అంటే 100 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్, అభిషేకానికి వాళ్ళకి తోచినంత అలా పెడుతూ ఉన్నారు. నేను ఒక దేవాలయంలో చేసా, ఒక 10 మంది నా శివరాత్రి రోజు వచ్చారు. వచ్చి అయ్యా టికెట్ తీసుకోవడానికి డబ్బులు లేవంటే మాకు హారతి పళ్ళెంలో వేసిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి టికెట్ తీసుకొని రాము. ఎందుకనంటే ఒక ఆలయంలో ఒక వ్యవస్థ నడుస్తున్నది. ఎందుకనంటే పాపం ఆ టికెట్లు పెడితే చాలామంది టికెట్లు ఎందుకు అని అంటారు.
అవును.
ఆ టికెట్లు పెడితే అందులో పనిచేసే అర్చకుడికి జీతం రావాలి, కరెంటు బిల్లులు రావాలి, ఒక ఆలయంలో నూనె రావాలి.
వాటి మీదే మొత్తం నడవాలి. అవును.
నూనె ఎంత లేదన్న సుమారు మనకు ఒక ఆలయంలో నెలకు దగ్గర దగ్గరలో 80 లీటర్ల వరకు నూనె అవుతుంది. 10 లీటర్లకు మనకి ఎంత పడుతుందమ్మా? లీటర్కే 180, 150 అట్లా పడుతున్నది, అవునా?
అవును.
ఇక మరి 80 లీటర్ల వరకు వచ్చేసరికి ఎంత అవుతుంది?
1800.
ఇక ఇవన్నీ ఎంత లేదన్నా మనకు చాలా ఎక్కువ అవుతూ ఉంది.
అవును.
ఎక్కువ అయ్యేసరికి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక టికెట్స్ పెట్టుకున్నారు. అయితే ఇందులో లేని వాళ్ళకు కూడా కొంచెం చూడాలి కాబట్టి నేనేం చేశా, వచ్చిన వాళ్ళు శివుడికి అభిషేకం చేసుకునేటట్టుగా రాజశ్యామలాదేవి కూడా, ఎందుకంటే చాలామంది కౌన్సిలర్లు మా ఏరియాలో చాలామంది ఉన్నారు, అంటే నాకు తెలిసిన శిష్యులు. నేను రాజసూయ యాగము రాజశ్యామల యాగం చేసి వాళ్ళని కౌన్సిలర్లు చేయించాను.
అలాగే గురుగారు.
వాళ్ళు సంతోషంగా ఖచ్చితంగా నెరవేరుతుంది.
అంటే ఏది అనుకుంటే అది నెరవేరుతుంది అన్నమాట. అలాగే.
వాళ్ళని చేశాను. కౌన్సిలర్గా చేసిన తర్వాత ఆ అమ్మవారి స్థాపన ఎలా అయిందంటే విగ్రహాలు ఆర్డర్ చేసి తీసుకొని వచ్చాము. సుమారు ఒక 3 ముహూర్తాలు పెట్టాము అమ్మవారు ప్రతిష్ఠ చేయడానికి. మొదలు ముహూర్తం పెట్టేసరికి క్యాన్సిల్ అయింది. రెండో ముహూర్తం పెట్టాము, క్యాన్సిల్ అయింది. కానీ నేను ఇలానే వెళ్తున్నప్పుడు ఒక తల్లి, ఆమె ఎవరో తెలియదు, నేను ఇంతవరకు చూడలే, నాయన నువ్వు అమ్మవారిని స్థాపిస్తున్నావు చాలా సంతోషం, కానీ నువ్వనుకున్నప్పుడు రాదా ఆ అమ్మ, ఆ అమ్మంతటా ఆమెనే వచ్చి కూర్చుంటుంది అని అన్నారు.
అని చెప్పాయి వెళ్ళారు.
చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ ఎటువైపు వెళ్ళిందా చూడలేదు కూడా.
తెలీదు.
తర్వాత
అంటే దైవ పలుకులాగానే అనుకోవచ్చు కదా గురుగారు.
అవునమ్మా. తర్వాత నేను ప్రతి సంవత్సరం శ్రీశైలంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున అక్కడ నేను నాతో పాటు వేద పాఠశాలలో చదువుకున్న మిత్రులమందరం కలిసి ఉచితంగానే, డబ్బులకేం కాకుండా ఆ ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి చేసుకొని అందరం సంపూర్ణంగా, ఎందుకంటే మిత్ర సమ్మేళనం అయినట్టు సంవత్సరానికి ఒక్కసారిగా అదొక ప్రోగ్రాం పెట్టుకున్నాం మేము సున్నిపెంటలో, సున్నిపెంట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో. దానికి ఏంటంటే మేమే ఖర్చు పెట్టుకొని మా వంతుగా మేము దాన్ని ఒక పెద్ద ఎత్తున చేసుకుంటూ వస్తామన్నట్టు. ఆ షష్ఠి కార్యక్రమం పూర్తి చేసుకొని ఇలా నా కారుకి రిటర్న్ అయ్యాను ఇంటికి. అంటే సున్నిపెంట ఇలా దాటుతున్నాను, మా నాన్నగారు మా గురువుగారు ఫోన్ చేశారు. మరి కొడకండ్ల సిద్ధాంతి గారు అని ఉంటారు మా మామయ్య గారు, వీళ్ళు ముగ్గురు ఫోన్ చేసి ఫలానా శ్రీపంచమి రోజున అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకో, పైగా అదే రోజు అమ్మవారి నవరాత్రులు కూడా, రాజశ్యామలాదేవి నవరాత్రులు. ప్రతిష్ఠ అంటే నాకు నేనేం పనులు స్టార్ట్ చేయలేదు, పూర్తి చేయలేదు, ఇంత సడన్గా చెప్తే ఎన్నో రోజులు లేదు, నేను ఎలా చేయాలి అని అన్నా.
అవును.
అక్కడి నుంచి ఇక్కడికి కేవలము నెల రోజులే ఉన్నది, నెల రోజులే ఉన్నది. ఈ నెల రోజుల్లో సంపూర్ణంగా ఎంతో కష్టపడ్డా, ఒక్కడనే, మళ్ళీ ఒక్కరే.
మీరొక్కరే మొత్తం స్థాపించారు.
మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, చాలామంది దగ్గర నుంచి ప్రతిష్టాపయ్యని ఒక ఫోర్స్ వచ్చింది బంధువుల దగ్గర నుంచి.
అలాగే.
అంటే నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, ఇది ఆపేసాయి అని చెప్పేసి అన్నట్టుగా ఒక ఫోర్స్ వచ్చింది. అయినా నేను ఆపలేదు.
సంకల్పం గొప్పది.
సంకల్పం. అమ్మవారి ప్రతిష్టకు ఇక విగ్రహాలు వచ్చినప్పుడు 30 మంది లేపినా కూడా రాజశ్యామలాదేవి విగ్రహం లేవల.
అలాగే.
తర్వాత అమ్మవారి కోసం తీసుకువచ్చిన యంత్రాలు, అంటే అమ్మవారి రాజశ్యామలాదేవి యంత్రము, తర్వాత ప్రతి ఒక్క దేవుల యంత్రాలు తీసుకువచ్చి జలాధివాసం చేసేటప్పుడు ఆ యంత్రాలన్నీ కింద పరిచి దాని మీద విగ్రహాలు పెట్టాము. పెట్టేసి జలాధివాసం చేశాము.
అలాగే.
నీళ్ళలో నుంచి విగ్రహాలు ఎవరైనా దొంగతనం చేయాలనుకున్నా బయటికి తీస్తారా?
లేదు తీరు.
లేదు కదా. కింద పెట్టినటువంటి అమ్మవారి యొక్క యంత్రము మాయమైపోయింది లోపలనే.
అయ్యో,
ఇది ప్రతిష్టలో ఉన్న ఎవరిని అడిగినా చెప్తారు మా ఊర్లో.
ప్రతిష్టలోనే అలా జరిగిందంట గురు.
ప్రతిష్టలోనే అమ్మవారి యంత్రము అమ్మవారిలో కలిసిపోయిందేమో అనేది మాకు అర్థం కావట్లా, మాయమైపోయింది. మళ్ళీ అప్పటికప్పుడు ఇంకో యంత్రం తెప్పించి సుమారు 100 మంది బ్రాహ్మణులతో మళ్ళీ దానికి జపం చేయించి యంత్రస్థాపితం చేశాము.
అలాగే.
ప్రతిష్ట మూడో రోజున మా తల్లి ఉన్నారు కదా, మా తల్లి వాళ్ళ తండ్రి గారికి ఎమర్జెన్సీ అన్నట్టుగా ఫోన్ వచ్చింది.
ఫోన్ వచ్చింది.
అంటే అయిపోయింది కావచ్చు అన్నట్టుగా అనుకున్నారు ఇంట్లో. కానీ ఆ అమ్మవారు నువ్వేం నిశ్చింతపడకు, జరగాల్సింది జరుగుతుందని సూచన అయితే ఇచ్చింది. ఇక లాస్ట్ రోజు ప్రతిష్టప్పుడు ఆ 30 మంది కాస్త ఇద్దరే ఎత్తుకొని పెట్టేశారు అమ్మవారిని.
అద్భుతం గురుగారు, చాలా సంతోషం.
30 మందికి లేవని విగ్రహము ఇద్దరికే లేచి వచ్చి కూర్చున్నది.
ఇద్దరే.
తర్వాత స్వామివారి పేరు శ్రీ నాగ అమృతలింగేశ్వర స్వామివారు.
ఆరోగ్య సమస్యలు అంటే ఇంకా మనం హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళకు ఇక అయిపోయిందండి తీసుకపోండి అని అంటారు చూసారా, అటువంటి వాళ్ళకు మన దగ్గర చాలామంది ఉన్నారు అలా జరిగిన వాళ్ళు. అక్కడికి వచ్చి స్వామివారికి భస్మముతో 3 కిలోల భస్మముతో స్వామివారికి అభిషేకం చేస్తే మృత్యువు గండ దోషాలు పోతున్నాయి. ఎందుకంటే ఈయన పేరు అమృతలింగేశ్వరుడు.
అవును.
నాగధ్వని చేసేటప్పుడు ఎలా అయితే అమృతాన్ని వస్తాదో అట్లా నాగా అమృతలింగేశ్వర అని ఆ స్వామి అందరూ శివుడికి అభిషేకం చేసిన తర్వాత నీళ్ళని ఎక్కడ చల్లుకోవాలి? శిరస్సు మీద చల్లుకుంటారు.
అవును.
కానీ ఈ లింగ ప్రత్యేకత ఏంటి అని అంటే ఆ స్వామివారి అభిషేకించిన నీళ్లు శిరస్సు మీద కాకుండా మొహానికి చల్లుకోవాలి. ఎందుకంటే ఆ మొహం మీద నుంచి వచ్చే నీటి చుక్క నోట్లోకి వెళ్ళాలి.
అలాగే
అంటే అది ఏ క్షణంలో అమృతం కింద మారుతుందా తెలియదు.
మారుతుందో.
అదే తర్వాత గణపతి, సుబ్రహ్మణ్యము, సూర్యుడు, దుర్గాదేవి. సుబ్రహ్మణ్యం ఏంటి అంటే షణ్ముఖ రూపంలో ఉంటాడు. సంతాన సాఫల్యత కోసము ఇప్పటికీ దేవాలయం ప్రతిష్ఠ అయినప్పటి నుంచి 20 మంది వచ్చారు సంతానానికి, వివాహానికి, అన్నిటికి కలిపి అందరికీ సుఖంగా సంతానం కలగడము, వివాహం అవ్వడము అన్ని విశేషాలుగా జరిగింది. ఇది ఆలయ ప్రత్యేకత. ఇందులో ముఖ్యంగా ఏంటి అని అంటే మా అమ్మవారికి కుబేర కుంకుమ అనేటువంటిది చాలా, ఎందుకనంటే మీరు కుబేర కుంకుమ పేరు ఎప్పుడైనా విన్నారా?
లేదు గురుగారు, లేదు.
చూసారా అది ఎలా ఉంటుందో? ఆకుపచ్చ రంగులో ఉంటుంది.
అలాగే
స్వచ్ఛమైన ఆకులతో తయారు చేసే కుంకుమ అది. ఆ కుంకుమతోనే మేము ఆ అమ్మవారికి శ్రీచక్రార్చన, అమ్మవారికి అభిషేకానికి అదే ఆచరిస్తాము. ఆచరించి వచ్చిన భక్తులకు అది ఇస్తే ఎవరైతే
కోరిన కోరికలు,
మన అప్పు బాధలు ఉంటాయి చూసారా, అట్టి వాటిని నివారణ చేసేది. మనకు ధనయోగ్యత, దీని పేరేంటిది?
రుణబాధలన్నీ.
ఉన్న బాధలన్నీ తీరి ధనయోగ్యత అనేది మన చింతకు చేరుద్ది.
అలాగే
విన్నారా? కాకపోతే ఒక్కరోజు పెట్టుకున్నా నాకు డబ్బులు రాలేదంటే ఎవరికి రాదండి.
కాదు, అలా పాటిస్తూ ఉండాలి ప్రతిరోజు.
మనం మామూలుగా ఏదైనా పాటిస్తూ ఉంటే మనం ఎంత క్లిష్టమైన సమస్యల్లో ఉన్నా ఆ సమస్యల నుంచి బయటకు వచ్చేది ఆ అమ్మవారి శక్తి అందులోకి చేరి. ఇది ఆలయ ప్రత్యేకత.
ఇంకా ఆలయానికి వచ్చి యాగం మాత్రమే చేయాలి అంటారా, లేదంటే రెగ్యులర్గా వచ్చి పోతూ వాళ్ళు దర్శించుకుంటే గనక మంచిగా?
అమ్మ ప్రతిరోజు దర్శనానికి రావచ్చు. పైగా ఆలయంలో సోమవారం రోజున శివుడికి, మంగళవారం రోజున సుబ్రహ్మణ్యం, బుధవారం రోజున రాజశ్యామలాదేవి, గురువారం ఏం లేదు మామూలుగా దర్శనం చేసుకోవడానికి రావచ్చు.
రావచ్చు.
శుక్రవారం దుర్గాదేవి, శనివారం మామూలుగా దర్శనం చేసుకోవడమే. ఆదివారం సూర్య భగవానుడు. ఆరోగ్య సమస్యలకు మనకు సూర్యుడు ఇప్పుడు ఉదయాన్నే లేచి మనం సూర్యకిరణాల కింద ఉండాలంటారు.
అవును,
ఎందుకోసం? మన శరీరంలో ఉండేటువంటి తత్వదోషాలు ఉన్నా, ఆరోగ్య సమస్యలున్నా ఆ సూర్యకిరణం ఎప్పుడైతే మన మీద పడుతుందో దానివల్ల మన శరీరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అవయవాలు గట్టిపడి ఎముకలను దృఢంగా చేస్తుంది.
చేయడానికి.
అవునా? వాట్లలో నుంచి సంరక్షణ కోసము భగవంతుని యొక్క అనుగ్రహము, సూర్యానుగ్రహం అందరికీ ఉండాలి అని సూర్య భగవాన్ని స్థాపించారు.
గురుగారు, ఈ ఆలయం ఎంతో పుణ్యక్షేత్రమైన ఈ ఆలయం ఎక్కడ ఉంది గురుగారు?
నా ఇంట్లోనే ఓ పక్కకమ్మ చిన్న షెడ్గా వేసుకొని చుట్టూరుగా, అంటే ఓన్లీ పైన రేకుల షెడ్డు లెక్కనే ఉంటుంది, చుట్టూరుగా బాగా. ఎందుకంటే నాకు ధన సహాయం చేసిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు.
అవును, మీరు సొంతంగా స్టార్ట్ చేశారు.
నా సొంతంగా నా కష్టంగా నేను చేసుకున్నా. చందాల కోసం తిరగాలన్నా కూడా నాకు ఎవరు ఇస్తారో ఎవరో, ఎందుకంటే ఇప్పటికే భూమి మీద చాలా ఆలయాలు అవుతున్నాయి, దానికి అర్చకులు దొరుకుతారో దొరకరో అని ఎవరి బాధలో వాళ్ళు ఉంటున్నారు.
అవును.
అందుకోసం నాకు ఎవ్వరు లేక నా సొంతంగా కష్టపడుకుంటూ నా ఇంట్లోనే వరంగల్ దగ్గర నర్సంపేట, వరంగల్ నుంచి 32 కిలోమీటర్లు నర్సంపేట అనే గ్రామంలో నా ఇంటి ఎందున్నే స్థాపించుకున్నాను.
వరంగల్ దగ్గర నర్సంపేట అని. అలాగే గురుగారు, చాలా సంతోషం అండి. Thank you, ధన్యవాదాలు.
మహాదేవ.